జూనియర్ ఎన్టీఆర్ కోసం బోల్డ్గా రెడీ అయిన తమన్నా. స్టార్ హీరోయిన్ తమన్నా, ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రం ఒక ఊపు ఊపేసిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఏ సినిమాలో అయినా సరే తమన్నా ఉండాల్సిందే అనేంతలా కుర్రకారులు ఎంతగానో జాలీగా ఈమె సినిమాలు చూస్తూ ఉండేవారు. అంత అందం, అభినయం, తన యొక్క నటనతో అందరినీ కూడా ఆకట్టుకుంది తమన్నా. కానీ ఈ మధ్య కాలంలో మాత్రం ఆఫర్స్ లేక సినిమా చేయడానికి కూడా అటు ఇటుగానే ఉంది తమన్నా. ఇక ఆమెకి సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో ఏ బోల్డ్ క్యారెక్టర్ అయినా సరే చేస్తాను అంటూ ముందుకు వచ్చి కొన్ని సినిమాల్లో కూడా నటించిన సంగతి తెలిసిందే. ఇక రీసెంట్గా బాక్ మూవీతో హర్రర్గా ముందుకు వచ్చి అందరినీ కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేసింది. మరి అలాంటి తమన్నా మరొకసారి జూనియర్ ఎన్టీఆర్ కోసం బోల్డ్ క్యారెక్టర్లో నటించడానికి రెడీ అయిపోయిందట. మరి ఇంతకీ అదేంటి అని ఆలోచిస్తూ ఉన్నారా? ప్రస్తుతానికి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కొన్ని సినిమా షూటింగ్స్లో బిజీగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే మరి ఒక సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సరసన ఆమె మాత్రం ఒక ఐటమ్ సాంగ్ చేయబోతుందట. ఇక దీంతో తమన్నా మళ్ళీ ఎన్టీఆర్ కోసం బోల్డ్గా రెడీ అవ్వడానికి సిద్ధమైపోయింది అంటూ young tiger junior N T R fans అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ తమన్నా వచ్చిన ఆఫర్స్ మాత్రం వెనక్కి తిరిగి పోయేలాగా ట్రై చేయకుండా వచ్చిన ప్రతి ఒక్క ఆఫర్ని ఆమె చేజిక్కికుంటూ ఆమె కెరియర్ని ముందుకు సాగిస్తుందని చెప్పాలి.